Hello everyone, welcome back to my channel Pragi vlogs. అందరూ ఏం చేస్తున్నారు? ఈవినింగ్ మంచి టేస్టీ స్నాక్ ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? సో అలా ఎదురు చూస్తున్న వారి కోసం ఈరోజు నేను ఒక మంచి చాట్ చేయబోతున్నాను. చాలా easy, quick and tasty healthy snack అని చెప్పొచ్చు. సో అదేంటో కాదు, చనా చాట్. సో చూస్తున్నారు కదండి, వీటిని మేమైతే శనగలు అంటాము. మీరు ఏమంటారో నాకు తెలీదు, ఏమంటారో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. సో ఈ చనాని మంచిగా వాష్ చేసుకొని వాటర్లో సోక్ చేసుకోండి. మినిమం 6 to 8 hours అయితే బెటర్. ఈవినింగ్ చేయాలి కాబట్టి మార్నింగ్ 10 to 11 ఆ టైంకి మీరు ఇది వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈవినింగ్ వరకు సెట్ అవుతుంది. సో మ్యాక్సిమం 6 అవర్స్ సోక్ అవ్వాలి. సో ఇలా నానబెట్టుకున్న ఈ చనాని కుక్కర్లో వేసుకొని వాటర్తో పాటు వేసేయండి. సో ఆ వాటర్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయి, సో వేస్ట్ చేయకండి. సో ఆ వాటర్తో వేసుకున్నాక ఇందులో salt and 1 spoon oil కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ మీరు ఒక 2 స్పూన్స్ వేసుకున్నా సరిపోతుంది, ఏం పర్లేదు. సో వీటిని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పై పెట్టేయండి. ఒక 6 విజిల్స్ వచ్చే వరకు అలాగే మీడియం టు హై ఫ్లేమ్ చూసుకోండి. సో చూస్తున్నారు కదండి, మంచిగా మెత్తగా ఉడికాయి. సో ఇలా ఉడికాక వీటిని వాటర్ని నుండి వీటిని సపరేట్ చేసుకోండి, స్ట్రెయిన్ చేసుకోండి స్ట్రైనర్లో. సో నెక్స్ట్ స్టవ్ పై బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇదంతా ఆయిల్లో ఫ్రై అయ్యే వరకు కలుపుతూ ఉండండి. సో మంటని మీడియం టు అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోండి. సో ఇలా ఇవన్నీ పచ్చిమిర్చి కొద్దిగా వేగాక ఇందులో హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఈ పసుపును ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుంది శనగలకి. సో నెక్స్ట్ ఇందులో ఒక 1.5 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఎక్కువ అవసరం లేదండి, కారం కదా వెంటనే మాడిపోతుంది. సో అది ఒకసారి కలిపిన వెంటనే ఈ చనాని అందులో వేసేసి మొత్తం అవన్నీ ఆయిల్ పట్టే విధంగా ఒకసారి కలుపుకోండి. చాలా ఈజీ అండ్ క్విక్ రెసిపీ అని చెప్పొచ్చు. అండ్ పిల్లలకు కూడా చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. సో వీటిని స్ప్రౌట్స్లా కూడా మొలకలు చేసుకొని అయినా తినొచ్చు, అంతేనండి. సో ఇలా అన్నీ కలిపాక ఒక బౌల్లోకి తీసుకోండి. కొద్దిగా చల్లారాక కొద్దిగా, మరి మొత్తం చల్లారాక కాదండి. సో ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ మంచి చిన్నగా చాప్ చేసుకొని ఆనియన్ అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. అండ్ ఇంకా హెల్తీగా కావాలి మీకు అని అంటే ఇందులో ఉడకబెట్టిన పల్లీలు కూడా యాడ్ చేసుకోండి. మా పిల్లలు అంతగా తినరు పల్లీలు ఉడకబెట్టినవి, సో అందుకే నేను వేయలే, బట్ అవి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఒక హాఫ్ స్పూన్ చాట్ మసాలా కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. మీ దగ్గర నిమ్మకాయ ఉంటే కూడా నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. సో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మంచి స్నాక్, ఎటైనా జర్నీ చేయాలనుకున్నా కూడా ఇది తీసుకెళ్ళచ్చు. మీకు ఇది కనుక నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.